రక్తం ఇప్పుడు ఎలా శుద్ధీకరిస్తుంది? రక్తం ఏదైనా రక్తం రక్తంతో మనం దేనైనా శుద్ధీకరించగలమా? శుద్ధీకరించలేము. రక్తంతో ఒక గుడ్డను తడిపితే ఏమైంది? ఇంకా కంపు కొడుతుంది, ఎర్రగా మారుతుంది, ఇంకా కంపు కొడుతుంది, కానీ అది శుద్ధి ఎలా అవుతుంది? కనుక ఆయన రక్తం శుద్ధీకరిస్తుంది నిజంగానే. కానీ ఎలాగా? ఇది సాదృశ్య రూపకంగా చెప్పబడింది. అందువల్లనే ఆ మర్మం తెలియక ఈ భక్తి ఏమవుతుంది? భారం అయిపోతుంది. శత్రువు మన మన శరీరం, శరీరదారులమై ఉన్నాం మనం. మనకు ఒక మనస్సు అనేది ఇవ్వబడింది. ఆ మనస్సుని మనం ఇది గ్రహిస్తాం, దేవుని రక్తం శుద్ధీకరించ. కానీ నిరంతరం మనలో పాపము యొక్క ఆలోచనలు, పాపం యొక్క పోకడలు నిరంతరం ఉంటాయి. వీళ్ళకున్నాయి కదా, వీళ్ళకి ఆల్రెడీ దేవుని మోషే ధర్మశాస్త్రం ఇవ్వబడింది, ఐగుప్తుల నుంచి బయటకు వచ్చారు, అన్నీ ఉన్నాయి వీళ్ళకి, ఆజ్ఞలు ఉన్నాయి, ఏ ఏ పరి పాపానికి ఏ ఏ పరిహారం చేయాలో అన్నీ ఉన్నాయి, అన్నీ తెలుసు వీళ్ళకి. కానీ శరీరానుసారంగా నడు నడిచారు. కారణం ఏంటంటే ఇది. అందుకనే కింద ఏమంటున్నాడు? మనుష్యుడా, ఏది ఉత్తమమో అది నీకు తెలియజేయబడి ఉన్నది. ప్రియులారా, మనకు కూడా ఇప్పుడు స్పష్టంగా ఏది చేయాలో ఏది చేయకూడదో స్పష్టంగా తెలియజేయబడింది. రెండే రెండు, క్రీస్తు ప్రభువుని నమ్మటమా, యెహోవా దేవుని నమ్మటమా, బైబిల్ ఆయనను స్వరక్షకునిగా స్వీకరించటమా లేదా విసర్జించటమా, రెండే రెండు. ఈ నడి మధ్య న్యూట్రల్ అనేది లేదు. కొంతమంది అంటారు మనం ఇది అన్నీ చేస్తామండి మేము. ఏంటి అన్నీ చేసేది? లోకానుసారులు. ప్రియులారా జాగ్రత్త. ఈ బైబిల్ని, బైబిల్లో ఉన్న యేసు ప్రభువుని సమీపించిన వారు జాగ్రత్తగా ఉండాలి. మాకు అందరూ ఒకటేనండి, మేము అన్నీ చేస్తామండి, మేము అందరినీ అందరినీ కలుపుకుపోతామండి. తప్పు. నీవు నీ యొక్క గురి దేవునిని సంతోషపెట్టడం మా మాత్రమే అయి ఉండాలి, ఇంకా వేరొకటి లేదు. అందుకనే కింద ఏమంటున్నాడు?
ఏది ఉత్తమమో అది నీకు తెలియజేయబడి ఉన్నది. న్యాయముగా నడుచుకొనుటయు, కనికరమును ప్రేమించుటయు, దీన మనస్సు కలిగి నీ దేవుని ఎదుట ప్రవర్తించుటయు. ఇదే కదా దేవు యెహోవా నిన్ను అడుగుతున్నాడు. మూడు విషయాలు: న్యాయంగా నడుచుకోవటం, కనికరమును ప్రేమించటం, దీన మనస్సు కలిగి ఉండటం. ప్రియులారా, ఇది తన చిత్తాన్ని చంపినవాడు ఈ మూడు కలిగి ఉంటాడు. అది పాప పరిహారం. నీవు నీ చిత్తాన్ని చంపిన ప్రతిసారి నీవేదైతే చేయాలనుకుంటావో అది నువ్వు చేయకుండా దానిని చంపి చంపినప్పుడు పరిశుద్ధాత్మ నీకు సహాయం చేస్తాడు. అది బలి అంటే. యేసు ప్రభువు మన కొరకు ఒక్కసారే మరణించాడు. ఆయన సాదృశ్య రూపకంగా చూపించాడు. అంటే తను మరణమగునంత వరకు తన్ని తన్ను తాను అప్పగించుకున్నాడు. ముష్కరులు ఆయన్ని చంపారు, ఆయన్ని సిలువ పైన సిలువ వేశారు. సిలువ ఎందుకు సిలువ వేశారు? ఆయనకు తెలియదు. ఆయన ఎంతగా విశ్వసించాడంటే దేవుడు తన్ను లేపగలిగిన శక్తిమంతుడని తను తను శరీర మాంసములలో ఉండి కూడా విశ్వసించాడు. అది సాదృశ్య రూపకముగా మనకు ఒక ఒక ఉదాహరణగా మనకు చూపించాడు అక్కడ. కనుక ప్రియులారా, మన జీవితంలో పరిశుద్ధాత్మ యొక్క శక్తి, ఆ సర్వశక్తుని యొక్క శక్తి మనం అనుభవించాలి అంటే మన చిత్తాన్ని చంపాలి. అప్పుడు అది పాప పరి పాపము పరిహరింపబడుతుంది. మన చిత్తాన్ని చంపినప్పుడు ఆయన వచ్చి మనకు సహాయం చేస్తాడు. మన చిత్తాన్ని చంపకపోతే ఇంకా పాప పరిహారం లేదు. ఇక్కడ సులువుగా చెప్పబడింది ఏంటంటే అది అది మర్మం. నీ చిత్తాన్ని చంపకుండా, నీ మనస్సానుసారంగా నువ్వు నడవటం ఆపకుండా, నువ్వు ఎన్ని బలులు ఇచ్చినా ప్రయోజనమే ఉంది. నువ్వు ఎన్ని రోజులు చర్చికి వెళ్ళినా, ఎన్ని వారాలు వెళ్ళినా, ఎన్ని మీటింగులకు వెళ్ళినా ప్రయోజనం లేదు. కాకపోతే ఏమవుతుంది, చనిపోయిన తర్వాత నిన్ను పెట్లో పెట్టి పూడుస్తారు, అంతే, పూడ్చిపెడతారు. కానీ నీ హృదయంలో నువ్వు మార్పును చూడలేవు. అందుకనే చాలామంది క్రైస్తవులు అనబడేవాళ్ళు కి హిందువులకి వేరే వాళ్ళకి వేరే మతస్థులకి పెద్ద తేడా ఉండదు. ఎందుకంటే వాళ్ళ గుళ్ళకి వెళ్తారు, వీడు ఇక్కడికి వెళ్తాడు, చర్చికి వెళ్తాడు. కానీ హృదయంలో మార్పు అనేది ఉండదు. వాళ్ళకి ఏది కావాలో దేవుని ఎరగని వాడు, యేసు ప్రభువును సమీపించని వాడు ఏవి ఏవేవి వేటిని వేటిని ఆశిస్తాడో వీళ్ళు కూడా అవే వాటిని ఆశిస్తారు. అందుకనే వాళ్ళు జీవితంలో ఒక సాక్షిగా నిలబడలేరు. వారికి జీవితంలో ఒక సాక్ష్యం ఉండదు.
సాక్ష్యం అంటే ఏంటి? సాక్షి అంటే ఎవరికి సాక్షి? యెహోవా దేవుడు, ఆయన జీవము కలిగిన దేవుడు, ఆయన ఉన్నాడు అన్నదానికి మనము సాక్షి. అందుకనే దావీదు మహారాజు ఏమంటాడంటే, అయ్యా చనిపోయిన వారు ఎలాగూ నిన్ను స్తుతించరు, పుట్టబోవు వారు వారికి నీవు తెలియదు కాబట్టి వాళ్ళు స్తుతించరు, బ్రతికి ఉన్న మేమే కదా నిన్ను స్తుతించగలిగేది. అంటే ప్రియులారా, మనం ఎంత ప్రాణమున్న మనము, అది యెహోవా అని తెలుసుకున్న మనము ఎంతటి ధన్యులమో స్పష్టంగా ఇక్కడ దావీదు మహారాజు చెప్తున్నాడు. మీరే అర్థం చేసుకోండి. బ్రతికి ఉన్న మనమే, ఏ జీవరాశి బ్రతికి ఉన్న జీవము కలిగిన ఏ జీవరాశి యెహోవాను స్తుతించదు. మనమే, మనం మాత్రమే ఆయనను స్తుతిస్తాం, మనం మాత్రమే ఆయన నామ. ఇంకా ఇంకా నీకేం కావాలా? ఇంకా ఎందుకు పోగు చేసుకోవాలని ఆరాటం? అది ఎలాగో ఇస్తాడు దేవుడు. మొదట దేవుని రాజ్యమును ఆయన నీతిని వెదుకుడి, మిగతావన్నీ నీకు అనుగ్రహింపబడును. వాటి కోసం ఏదో వెంపర్లాడాల్సిన పని లేదు, అవి అనుగ్రహిస్తాడు దేవుడు. అదే కదా విశ్వాసం. ఇవి గొప్ప మర్మం ఇది. ఆ మన చిత్తాన్ని చంపినప్పుడు మనం కనికరాన్ని ప్రేమిస్తాం, మనలో దయ అనేది వస్తుంది, దీన మనస్సు అనేది వస్తుంది. వీళ్ళరా దీనమైన హృదయము, ఎవడు విరిగి నలిగిన హృదయము గలవాడై దీనుడై నా ఉండునో వాని కొరకు నేను ఎదురు చూస్తున్నాను అని యెషయా భక్తుడు చెప్పాడు. కనుక ప్రియులారా, ప్రస్తుతమున్న ఈ దుష్ట కాలము రాజకీయంగాను సాంఘికంగాను ప్రస్తుతం మనం ఇలాంటి ప్రజల మధ్య జీవించుచున్నాము. కనుక దేవుడు ఇలాంటి ప్రజలు రెండే రెండు, నీవు సర్వశక్తునినైనా ఆశ్రయించాలి, లేదా ఆ వాళ్లతోనైనా కొట్టుకుపోవాలి. ప్రియులారా, నీవు ఏది ఉత్తమమో నీకు తెలుసు, ఏది ఉత్తమమో నీకు తెలుసు కాబట్టి నీవు సర్వశక్తుని నీడ క్రిందకు రావాలి. ఆయన నీడ క్రిందకు వచ్చినప్పుడు నీ జీవితములలో నీవు అద్భుతం చూస్తావు. అప్పుడు దేవుడు నిన్ను లేవనెత్తుతాడు.
అలా కాకుండా లేదు నా ఇష్టం వచ్చినట్లు నేను వెళ్తాను అంటే దానికి కూడా దేవుడు ఏమనడు. తర్వాత ఏమంటున్నాడు చూడండి, ఆరో అధ్యాయం పదహారో వచనంలో, ఏలయనగా మీరు ఒమ్రీ నియమించిన కట్టడలను ఆచరించుచు అహాబు ఇంటి వారు చేసిన క్రియలన్నిటినీ వరుస అనుసరించుచు వారి యోచనలను బట్టి నడుచుచున్నారు కనుక నా జనులకు రావలసిన అవమానమును మీరు పొందగా మిమ్మును భీతి పుట్టించు జనులుగాను పట్టణ నివాసులకు అపహాస్యాస్పదముగా చేయబోతున్నాను. లేదు మేము అన్నీ ఇతరుల ఆచారాల ప్రకారం పోతాం, వాళ్ళ ఆచారాలు వీళ్ళ ఆచారాలు, మా ఇలవేల్పులు ఇవి, మా ఇష్టం అని వెళ్తారా? ప్రియులరా, మనకు అవమానం వస్తుంది. దేవుడు మనకు అవ అవమానానికి అప్పు చెప్తాడు. కనుక ప్రియులరా, దేవునిని నమ్మి దేవునిని విశ్వసించి మనకు ఏది ఉత్తమమో తెలియజేయబడింది కనుక మన పాప పరిహారము ప్రతిసారి నీ యొక్క చిత్తాన్ని చంపిన ప్రతిసారి పాపము పరిహరింపబడుతుంది. ప్రార్థన చేసుకుందాం. ఓ ప్రియమైన తండ్రి, ఏది ఉత్తమమో మాకు తెలియజేయబడి ఉన్నది నాయనా. మిమ్ములను సంతోషపే మిమ్ములను సంతోష పెట్టడమే మా విధి. దానికి మించినది దుష్టుని నుండి పుట్టునది. కనుక ఓ ప్రియమైన తండ్రి, మిమ్మలను ప్రేమించుటకును మిమ్మలను సంతోషపెట్టుటకును మాకు సహాయము దయచేయము నాయనా. మేము మీ కొరకు ఎదురు చూచుటకు మీరు మాకు నేర్పించమని వేడుకొనుచున్నాము. మేము అనేకమైన అవసరతలతో నున్నాము తండ్రి. వివాహము కాని పిల్లలు, ఉద్యోగములు లేని పిల్లలు, తిరుగుబాటు స్వభావము కలిగిన పిల్లలు, ఇట్టివా ఇట్టివి మేము కలిగి ఉన్నాము తండ్రి. వీటన్నిటిని మీ ముందు ఉంచుతున్నాము. మీరే మాకు సహాయం దయచేయండి. మీ కొరకు మేము ఎదురు చూచుతున్నాము.
తండ్రి, చివరి రోజులలో యవనులపైన నీ యొక్క ఆత్మను కృమ్మరిస్తానన్నావు. తండ్రి, మా యవనులపైన మీ యొక్క ఆత్మ కృమ్మరింపు పడినట్లుగా సహాయం దయచేయండి. మీరే కృప చూపమని నజరేయుడైన యేసునామమున వేడుకుని ప్రార్థన చేయుచున్నాం తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమయు, యేసు తన కుమారుడైన యేసు ప్రభు యొక్క కృపయు, పరిశుద్ధాత్మ యొక్క సహవాసమును ఇప్పుడును ఎల్లప్పుడూ మనకు తోడయ్యుండి ఉత్తమమైన దానిని మేము వెంబడించుటకు మమ్మలను పరిశుద్ధాత్మ నడిపించును గాక. ఆమెన్.